వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి, అదేవిధంగా జీవనోపాధి కోసం వెతుకుతున్నటువంటి అభ్యర్థులందరికీ స్వాగతం. మనసుంటే మార్గం ఉంటుంది అనే విషయం మనందరం వినే ఉంటాం. స్వయంగా ఉపాధి పొందాలనే మనసుందనుకోండి, అటువంటప్పుడు ఏదైనా ఒకటి చేపట్టి ఉపాధి పొందొచ్చు. అదేం కష్టసాధ్యమైన పని కాదనే విషయం పెట్టుకోవాలి. సమయము సముద్రపు అలలు, time and tide wait for none అని ఎవరి కోసం వెయిట్ చేయమనే విషయం మనందరికీ తెలిసిందే. అవి తిరిగి మళ్ళీ రావు కూడా. అందువల్ల విలువైన సమయాన్ని వృధా చేయకుండా మనకు అనుకూలమైన స్వయం ఉపాధి పథకాన్ని ఎంచుకొని మన కాళ్ళ మీద మనం నిలబడే ప్రయత్నం చేయడం అనేది చాలా మంచిది. అదేవిధంగా రైతులు కూడా అదనపు ఆదాయం కోసం కూడా ఒక వ్యాపకాన్ని ఎంచుకుంటే చాలా మంచిది. మీకు ఈరోజు ఒక ఉపాధి అవకాశం గురించి చెప్తాను. గ్రామీణ ప్రాంతంలో చేసుకునేందుకు అనువైన వ్యాపకం ఇది. స్వయంగా చేసుకునే వ్యాపకం, ట్రైనింగు ఎటువంటి అనుభవం లేకుండా చేసుకునే వ్యాపకం, అందరికీ తెలిసిన విద్యే, మార్కెట్లో ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉన్నటువంటి వ్యాపకం, తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయం పొందే అవకాశం ఉన్నటువంటి వ్యాపకం గొర్రె పొట్టేలు పిల్లల పెంపకం. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. కేవలం ఒక యాభై పొట్టేలు పిల్లల బ్యాచ్తో పొట్టేలు పిల్లల పెంపకం ప్రారంభించారనుకోండి, నాలుగు మాసాలు పెంచుతాము. ఆ తర్వాత అమ్మితే మనకు రెండు లక్షల రూపాయల నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంది. సంవత్సరంలో మూడు బ్యాచ్లు ఈజీగా తీయొచ్చు. అప్పుడు ఆరు లక్షల రూపాయల ఇన్కమ్ వస్తుంది. ఆ డీటెయిల్ ఇప్పుడు తెలుసుకుందాం. వ్యాపకం చేపట్టాలంటే మీరు చేయాల్సినవి కొన్ని పనులు ఉంటాయి. ఒకటి ఏంటంటే హెడ్జ్ లూసర్ను కానీ లూసర్ను పశుగ్రాసాన్ని సాగు చేసుకోవాలి. కుట్టి దానా లాంటివి కొనుగోలు చేసుకోవచ్చు. తక్కువ శ్రమ కావడానికి చెప్తున్నాను. ఒక యాభై పిల్లలు మూడు మాసాలు మా వయసు దాటినవి, సుమారు పదిహేను కిలోల బరువు ఉన్నవి, కేజీ నాలుగు వందల రూపాయల చొప్పున ఆరు వేలకు ఒక్కొక్కటి కొనుక్కొని సిద్ధంగా ఉండాలి. మొత్తం మూడు లక్షల రూపాయల పెట్టుబడి అవుతుంది. కొనుగోలు చేసిన పదిహేను కేజీల పిల్లల్ని నాలుగు మాసాలు పెంచితే ఒక ఇరవై కిలోల అదనపు బరువు పెరిగి మొత్తం ముప్పై ఐదు కిలోల శరీర బరువు వస్తుంది. ఈ విధంగా సంవత్సరంలో మూడు బ్యాచ్లు చేయవచ్చు. నేను అన్నాను రెండు లక్షలు ఒక బ్యాచ్ మీద వస్తుందని. ఏ విధంగా వస్తుందో తెలుసుకోవాలంటే ఒక పొట్టేలు మీద ఖర్చు ఎంత అవుద్ది అనే విషయం గురించి మాట్లాడదాం. ఒక పొట్టేలు ఖరీదు పదిహేను కిలోల శరీర బరువు నాలుగు వందల రూపాయల కిలో చొప్పున ఆరు వేల రూపాయలు అవుతుంది.
రెండవది కుట్టి, అంటే ఎండు మేత మార్కెట్లో ఆరు రూపాయల కేజీ ఉంది. అది రోజుకు సుమారు ఒక ఎనిమిది వందల గ్రాములు పెట్టాల్సి ఉంటుంది. నాలుగు మాసాలు అంటే నూట ఇరవై రోజులు పెంచుతాం. అంటే ఆరు రూపాయల చొప్పున ఎనిమిది వందల గ్రాములు ఇంటూ నూట ఇరవై రోజులు అంటే ఆరు వందల రూపాయలు కుట్టి మీద ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇక పచ్చి మేత హెడ్జ్ లూసర్న్ కానీ లూసర్న్ కానీ సాగు చేస్తే కిలో ఒక రెండు రూపాయలు పడింది అనుకోండి. ఒక్కొక్క గొర్రె మేకకు శాస్త్రీయ పరంగా ఒకటి పాయింట్ ఏడు కిలోలు మనం అందియాలి. నూట ఇరవై రోజులు మొత్తం నాలుగు వందల ఇరవై రూపాయలు హెడ్జ్ లూసర్న్ మీద లూసర్న్ మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇక దాన మార్కెట్లో సుమారు ఇరవై రూపాయలు ఉందనుకోండి, దాన్ని మూడు వందల యాభై గ్రాముల చొప్పున ఒక్కొక్క పొట్టేలు పిల్లకు పెట్టాలి. నూట ఇరవై రోజులు మొత్తం ఎనిమిది వందల నలభై రూపాయలు దానాకు అవుతుంది. మందులు సుమారుగా ఒక్కో దానికి ఒక వెయ్యి రూపాయలు అనుకోండి, కాల్షియం కానీ లివర్ టానిక్స్ కానీ ఇటువంటివి. అదేవిధంగా కొన్ని మిస్లినియస్ ఖర్చులు అంటే విద్యుత్ ఛార్జీలు కానీ రవాణా ఛార్జీలు కానీ ఇట్లాంటివన్నీ సుమారు ఒక ఎనిమిది వందల అరవై రూపాయలు ఒక్కొక్క శాల్తీకి అనుకోండి. మొత్తం మనం గనక లెక్కేస్తే తొమ్మిది వేల ఏడు వందల రూపాయల ఖర్చు నూట ఇరవై రోజులకు వస్తుంది. అమ్మినప్పుడు ముప్పై ఐదు కిలోల శరీర బరువు వస్తుంది అనుకున్నాం. కేజీ మార్కెట్లో ఇప్పుడు నాలుగు వందల రూపాయలు ఉంది. నాలుగు వందలు ఇంటూ ముప్పై ఐదు కిలోలు లెక్కేస్తే పద్నాలుగు వేల రూపాయల ఆదాయం ఒక్కొక్క పొట్టేలు మీద మనకు వస్తుంది. ఈ పద్నాలుగు వేలల్లో ఖర్చు పెట్టినటువంటి తొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు తీసేస్తే ఆదాయం నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంటుంది. ఇది నికర ఆదాయం. మొత్తం ఖర్చులన్నీ పోను ఒక్కొక్క పొట్టేలు పిల్లను అమ్మగా వచ్చే ఆదాయం నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు. మనం కొన్న యాభై పొట్టేలు పిల్లల్లో కొంత మరణాల శాతం ఉంటుంది. ఒక యా ఐదు శాతం మరణాలు అనుకోండి, అంటే ఒక మూడు చనిపోయినాయి అనుకోండి. మొత్తం నలభై ఏడు శాల్తీలను నలభై రెండు ఎనభై చొప్పున అమ్మితే రెండు లక్షల ఒక వెయ్యి రూపాయల ఆదాయం మనకు వస్తుంది. అంటే సుమారు ఓ రెండు లక్షలు అనుకోండి. ఆ విధంగా మీరు సంవత్సరంలో మూడు బ్యాచ్లు తీస్తే ఆరు లక్షల రూపాయల ఆదాయం. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో తల్లిదండ్రుల దగ్గరుండి సొంత భూమిలో పశుగ్రాసాన్ని సాగు చేసుకొని హాయిగా చేసుకునే వ్యాపకం ఇది. ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉన్న వ్యాపకం. ఎక్కడో ఏదో వ్యాపారం చేసి ఎవరి దగ్గరనో అసిస్టెంట్గా పనిచేసి వాళ్ళు ఇచ్చే పదిహేను ఇరవై వేల కోసం కష్టపడే బదులు ఈ వ్యాపకం కనుక మీరు చేపడితే తప్పనిసరిగా ప్రయోజనం ఉంటుంది అనే విషయం గుర్తుంచుకుంటారని ఆశిస్తూ ఆల్ the best.
Hi అండి, నేను మీ హైపరాది. జంతు ప్రేమికులు చాలామంది ఉంటారు. మీరు ఎవరైనా పశువుల్ని పెంచుకుంటున్నా, వాటికి ఏదైనా సమస్యలు ఉన్నా, వాటి పట్ల మీకు ఏవైనా డౌట్లు ఉన్నా, వెటర్నరీ విజ్ఞానం అనే ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. మీరందరూ దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా ఈ వెటర్నరీ విజ్ఞానం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు అన్నీ తెలుసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్.